బ్రేకింగ్ న్యూస్, రేపు తెలంగాణలోని Kondagattu Anjaneya Swamy సన్నిధికి AP deputy CM Pawan Kalyan వెళ్లనున్నారు. ఈ పర్యటనలో భాగంగా Anjaneya Swamy దేవాలయం అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. పవన్ కళ్యాణ్ చొరవతో ఇటీవల ఆలయ అభివృద్ధికి టీటీడీ ఆధ్వర్యంలో 35 కోట్ల నిధులకు ఆమోదం లభించింది. ఈ నిధులతో దేవాలయం ప్రాంగణంలో పలు నిర్మాణాలు చేపట్టనున్నారు. ఈ పర్యటనలో Telangana JanaSena నాయకులతో ప్రత్యేక సమావేశం అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. పవన్ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. Right, good evening Rajesh. రేపు తెలంగాణలోని Kondagattu Anjaneya Swamy సన్నిధికి పవన్ కళ్యాణ్ వస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Raj Kumar, Andhra Pradesh deputy CM Pawan Kalyan రేపు తెలంగాణలో Kondagattu Anjaneya Swamy దర్శించుకోబోతున్నారు. దానితో పాటు ఇటీవలలో టీటీడీకి సంబంధించిన సమావేశంలో కూడా కొండగట్టు అభివృద్ధికి సంబంధించి 35 కోట్ల 19 లక్షల రూపాయలు ప్రత్యేకంగా కూడా కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ సంబంధించి కొండగట్టు ఆంజనేయ స్వామిని చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. గతంలో అంటే ప్రజారాజ్యం పార్టీ సమయంలో కూడా కరీంనగర్ లో పవన్ కళ్యాణ్ పర్యటనకు వెళ్ళినప్పుడు అప్పుడు విద్యుత్ ప్రమాదానికి పవన్ కళ్యాణ్ గురయ్యారు. అప్పటి నుంచి Anjaneya Swamy దయతోనే ప్రాణగండ నుంచి కూడా బయటపడినట్టుగా పవన్ కళ్యాణ్ నమ్ముతూ వస్తున్నారు. అందుకు సంబంధించి కూడా కొండగట్టు Anjaneya Swamy సంబంధించి ప్రత్యేకంగా ఆయన అనేక సార్లు దర్శించుకున్నారు. అప్పుడే కాకుండా తర్వాత ఇటీవల కాలంలో ఎన్నికలకు ముందు సంబంధించి కూడా జనసేన తరఫున పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా వారాహి యాత్రను కూడా నిర్వహించారు. ఆ వారాహి యాత్రకు సంబంధించి కూడా ఆ అమ్మవారికి సంబంధించిన పేరుతో వాహనం తయారు చేయడం, ఆ వాహనాన్ని కూడా తొలి పూజ ఆ Kondagattu Anjaneya Swamy దేవాలయంలోనే ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుంచి ఎన్నికల ప్రచారానికి ప్రారంభించారు. దాంతో పాటు కూటమి ప్రభుత్వంలో ఆ JanaSena Party కూడా పూర్తిగా 100% స్ట్రైక్ రేటు సాధించడం అనేది కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉన్నాయంటూ కూడా పవన్ కళ్యాణ్ మొదటి నుంచి నమ్ముతూ వస్తున్నారు. తర్వాత ఆ డిప్యూటీ సీఎం హోదాలో కొండగట్టు ప్రాంతానికి ఆయనకు వెళ్ళి ఆయన అక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నప్పుడు ప్రధానంగా ఆలయ అభివృద్ధికి సంబంధించి కొన్ని సమస్యలు అనేది ఆలయ అధికారులు కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా కొండగట్టు టెంపుల్లో సంబంధించి ప్రధానంగా ఆ భక్తులు దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులకు సంబంధించి వాళ్ళు స్టే చేయడానికి వసతి గృహాలు ఇబ్బందిగా ఉంటుంది. దాంతోపాటు మాలలు విరమించే వారికి ఆ విరమణ మండపాలు కూడా ప్రత్యేకంగా నిర్మించారంటూ కూడా ఆ పవన్ కళ్యాణ్ దృష్టికి ఆ సమస్యని వారు తీసుకొచ్చిన నేపథ్యంలో అప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు వారికి అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు టీటీడీకి సంబంధించిన ప్రత్యేకంగా నిధులు కేటాయించడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. 35 కోట్ల 19 లక్షలు అనేది ఆలయ Kondagattu Anjaneya Swamy ఆలయ అభివృద్ధికి సంబంధించి కేటాయించడం జరిగింది. దానిని రేపు ఉదయం 10:30 నుంచి 11:30 వరకు కూడా పవన్ కళ్యాణ్ అలాగే టీటీడీ చైర్మన్ తో పాటు టీటీడీ మెంబర్స్ కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నారు. పాల్గొని పూర్తిగా అటు శంకుస్థాపనకు సంబంధించి అటు ఏదైతే భక్తుల వసతికి సంబంధించిన సత్రాలు కావచ్చు, దాంతోపాటు మాలలు విరమించే మండపాలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా 2000 మంది మాలను విరమించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లకు సంబంధించి అభివృద్ధి పనులకు సంబంధించి కూడా శంకుస్థాపన చేయబోతున్నారు. దానికి సంబంధించి కొండగట్టు ప్రాంతంలో వై జంక్షన్ లో కూడా కొంత ప్రత్యేకంగా కూడా టీటీడీ స్థలాన్ని అక్కడ కేటాయించారు. దాన్ని కూడా దానికి సంబంధించి అక్కడ అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేస్తారు. ఆ శంకుస్థాపన చేసిన అనంతరం కూడా పూర్తిగా అటు తెలంగాణ మీద కూడా పవన్ కళ్యాణ్ ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా అటు జనసేన నాయకులు కూడా కొంతమంది అక్కడ పోటీ చేశారు. ఆ పోటీ చేసి గెలుపొందిన వారితో పాటు కొంతమంది ప్రధాన నాయకులతో కూడా రేపు సాయంత్రం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా రిసార్ట్స్ లో ప్రత్యేకంగా భేటీ అయిపోతున్నారు. ఎందుకంటే తెలంగాణ పార్టీకి సంబంధించి అటు కొన్ని బోర్డర్ ప్రాంతాలకు కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ లో అటు పవన్ కళ్యాణ్ కి కొంత ఫాలోయింగ్ ఉంది. అలాగే జనసేన పార్టీకి సంబంధించి కొంతమంది కార్యకర్తలు కూడా యాక్టివ్ గా ఉంటున్నారు. దాంతోనే కొంత పంచాయతీ ఎన్నికల్లో కూడా అటు JanaSena Party తరఫున కొంతమంది పోటీ చేశారు. ఆ పోటీ చేసి గెలుపొందిన వారితో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా మాట్లాడబోతున్నారు. దాంతో పాటు రాబోయే రోజుల్లో అటు గ్రేటర్ హైదరాబాద్ లాంటి ఏరియాలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అక్కడ JanaSena Party ఎలాంటి కీలక పాత్ర పోషించాలి, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా జనసేన పార్టీని ఎలా బలోపేతం చేయాలంటూ కూడా అటు కార్యకర్తలకి తెలంగాణ నాయకులకి పవన్ కళ్యాణ్ అయితే దిశానిర్దేశం చేయబోతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి ప్రధానంగా రేపు సాయంత్రం కార్యకర్తల మీటింగ్ లో అయితే ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ లో పోటీ చేయాలంటూ కూడా ఇప్పటికే అనేక సార్లు పవన్ కళ్యాణ్ కి తెలంగాణ నాయకులు కూడా విజ్ఞప్తి చేశారు. అది కూడా పవన్ కళ్యాణ్ ఆ దృష్టిలో ఉంది కాబట్టి ఆ లోకల్ బాడీ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలంటూ కూడా అటు కార్యకర్తలు నాయకుల నుంచి కూడా వాళ్ళ నిర్ణయాలు తీసుకుని ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా తెలంగాణకు సంబంధించి ఇటు ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ అభివృద్ధిలో కూడా అటు డిప్యూటీ సీఎం అనేది కొంత కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా కొండగట్టు Anjaneya స్వామికి సంబంధించిన నిధులు విడుదల చేయడంలో ఆయన కొంత పూర్తిగా ఆయన కాన్సన్ట్రేషన్ చేశారు. టీటీడీకి సంబంధించిన నిధులను విడుదల చేశారు. దీనికి సంబంధించి కూడా టీటీడీ దేవాలయ సంబంధించిన చైర్మన్ కూడా ఇప్పటికే అటు పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. దాంతోపాటు అటు Andhra Pradesh CM కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రత్యేకంగా కొండగట్టు అభివృద్ధికి సంబంధించి పవన్ కళ్యాణ్ మరొకసారి హామీని నిలబెట్టుకున్నారంటూ కూడా అటు తెలంగాణతో పాటు ఆంధ్రాలో కూడా కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Okay right Rajesh.
Raj Kumar.
Okay right Rajesh, thank you Rajesh.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News.